కులమతాలకు అతీతంగా ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతోందని gudivada mla venigandla ramu స్పష్టం చేశారు. 1.20 కోట్ల నాబార్డు నిధులతో బల్లపాడు గ్రామ ప్రధాన రహదారి నిర్మాణ పనులను ఆయన భూమి పూజ చేసి ప్రారంభించారు. 2 దశాబ్దాలుగా రోడ్డు సమస్యతో ఇబ్బందులు పడుతున్న గ్రామానికి ఇది శాశ్వత పరిష్కారమని ఎమ్మెల్యే తెలిపారు.
బిల్లపాడు గ్రామంలో అభివృద్ధి అంటే venigandla ramu గారు, రాము గారు అంటే వెనిగండ్ల అన్న విధంగా గుడివాడ రూరల్ మండలం అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే ముఖ్యంగా చెప్పాలంటే బిల్లపాడు గ్రామం మేము ప్రచారానికి వచ్చినప్పుడు ఎంత దౌర్భాగ్యం ఉన్నాయి రోడ్లు, కనీసం నడవటానికి కూడా వీల్లేను అంత విధానం ఉన్నప్పుడు రాము గారు రావి గారు ఇద్దరు కలిసి కూడా ఉదయం 9 గంటలకు ప్రచారం స్టార్ట్ అయితే రాత్రి 9 గంటల అన్ని రోడ్లు ఉన్నాయి. దాన్ని ఉద్దేశించుకుని దృష్టిలో పెట్టుకుని రాము గారు మొన్న గెలిచిన 6 నెలల్లోనే మనకు కోటి రూపాయలు బిల్లపాడు గ్రామానికి ఇవ్వడం జరిగింది. గుడివాడ మండలంలో అన్న బిల్లపాడు గ్రామం మీద ఎక్కువ దృష్టి పెట్టడం జరిగింది. అట్లాగే మెయిన్ రోడ్ కూడా కానీ ఖచ్చితంగా గెలిచిన 8 నెలల్లోనే దీన్ని సెలక్షన్ చేయడం జరిగింది. కానీ ఈ రోజున నాబార్డ్ నుంచి సెలక్షన్ అయింది. అంతకుముందు జిల్లా వేరే గ్రాంట్ పెట్టాము, అది అవ్వలేదు. తర్వాత నాబార్డ్ నుంచి ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి 1,20,00,000 రూపాయలు తీసుకురావడం జరిగింది. ఇది బిల్లపాడు గ్రామ ప్రజలకి ఎంతో ఉపయోగపడేది. ఎందుకంటే ఎంతోమంది స్కూల్ పిల్లలు కానీ ఎంతోమంది గుడివాడ ప్రయాణం నడవాలంటే మెయిన్ ఇది ఒకటే. అట్లాగే రేపు ఇంకా బిల్లపాడు గ్రామంలో చాలా రోడ్లు ఉన్నాయి. రేపు నెక్స్ట్ విషయంలో కూడా రాము గారు మళ్ళీ మన గ్రామానికి పెద్ద గ్రాంట్ ఇస్తారని మాట్లాడి ఇచ్చారు. ఈ రోడ్డుతో ఈ సంవత్సరంతో చాలా వరకు రోడ్లన్నీ కూడా ఇంచుమించుగా 80% అయిపోతాయి బిల్లపాడు గ్రామంలో. ఇప్పటికే మన గ్రామం ఒక్కటికే 2,20,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. సీసీ రోడ్లు 1,00,000 రూపాయలు, కోటి రూపాయలు కానీ, ఇవాళ మెయిన్ రోడ్డుకి 1,20,00,000 కానీ మొత్తం 2 కోట్ల పైన మన గ్రామానికి ఇవ్వడం జరిగింది. అట్లాగే మన గ్రామం మీద ప్రత్యేకమైన దృష్టి రాము గారికి ఉంది. ఎందుకంటే ఇదంతా బడుగు బలహీన వర్గాలకు చెందిన గ్రామం. ఇది ఎవరు కూడా అంతా కూడా మధ్యతరగతి ప్రజలే. ఎక్కువ మంది కాలనీలు ఉన్నాయి ఇక్కడ. కాలనీలు అంటే డెవలప్మెంట్ లేదు, వీధి లైట్లు ఇవన్నీ కూడా. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి కూడా పంచాయతీ లేదు, 15 ఆర్థిక సంఘం నిధులు రావట్లా. దానివల్ల అప్పుడు ఎన్ఆర్జీఎస్ ఉండబట్టి ఈ రోడ్లు కూడా వేసుకున్నాం. ఇప్పుడు రేపు కూడా జరగబోయే కాలంలో మరిన్ని గ్రాంట్లు వస్తాయని తెలియపరచుకుంటూ ఈ రాము గారు మరిన్ని గ్రాంట్లు బిల్లపాడు గ్రామానికి వాళ్ళని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బెళ్ళపాడు గ్రామం రావడం జరిగింది. ఇక్కడ మంచిగా రోడ్డు ఒకటి శాంక్షన్ చేసుకున్నాం 80 లక్షలతోటి, దగ్గర దగ్గర నాబార్డు నిధులతోటి. నాబార్డు అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నాబార్డు అనగానే క్వాలిటీ హెవీ హెవీ రోడ్స్ ఇస్తారు వాళ్ళు తప్పకుండా. మంచి రోడ్డు మనకి ఇక్కడ శాంక్షన్ అవ్వటం జరిగింది. రోడ్డు సైజు పెరగదు కానీ బట్ స్ట్రెంత్ అయితే కనుక బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఆల్మోస్ట్ దీంతో మందపాడు న్యూ కాలనీ దాకా టోటల్గా రోడ్డు వేసేయటం జరుగుతుంది. బెల్లపాడు గ్రామం కొంచెం ప్రత్యేకమైన గ్రామం. నా దృష్టిలో కూడా నాకు చాలా ప్రత్యేకమైన గ్రామం. మా నాన్నగారికి ఒక చిన్న ఇల్లు కూడా ఉండేది ఇక్కడ. అది ఉంటుంది. ఇంకా స్థలం కూడా మా పేరు మీద ఉంది. అంతేకాకుండా ఇక్కడ నేను చాలా చాలా రోజులు తిరిగాను. ఆ ఇల్లు కట్టేటప్పుడు కానీ దీంట్లో కానీ నేను చాలా రెగ్యులర్గా ఇక్కడికి వచ్చేవాడిని. ఇప్పుడు చూస్తే రోడ్డుకి అది ఆల్మోస్ట్ 4 అడుగుల కిందకే ఉండేది అప్పట్లో ఆ ఏరియా అంతా. అలాంటిది ఆ రోడ్స్ కూడా పెరిగిపోయి ఆ వాటి హైట్ పెరిగిపోయి రోడ్డు అయితే కనుక చాలా డౌన్లో కనపడుతుంది. చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ. అన్ని ప్రతి ఇంటింటికి వెళ్ళాను, ప్రతి విషయం నాకు తెలుసు ఇక్కడ సమస్యలు ఏమున్నాయి అనేది. అందుకోసమే రాగానే కూడా ₹1 కోటి గ్రాంట్ నా ఎన్ఆర్జిఎస్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ శాంక్షన్ చేసి అనేక రోడ్లు వేసుకున్నాం. ఇంకా అనేక రోడ్లు ఉన్నాయి, తప్పకుండా ప్రతి రోడ్డు కూడా ఇక్కడ వేస్తామని చెప్పేసి గ్యారంటీగా చెప్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్న ప్రధానమైన దాంట్లో న్యూ మందపాడు కాలనీ కూడా ప్రాబ్లం కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. అది ఎటు కాకుండా ప్రజలు ఎవరి తాలూకానో తెలియకుండానో అలా ఉండిపోవడంతో చాలా రాంగ్గా మెసేజ్ వెళ్తుంది. వాళ్ళ పరిస్థితి ఏంటో తెలియని పరిస్థితి. ఎందుకంటే రోడ్లు అడగటానికి ఎవరిని అడగాలో తెలియదు. అంటే ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తుల కింద వాళ్ళు ఉండిపోవటం చాలా ప్రాబ్లంగా ఉంది. ఆ విషయం కూడా నేను ఆల్రెడీ గమనించుకున్నాను. మొన్నే మొదలెట్టాం ప్రాసెస్ కూడా బిళ్ళపాడులో కలిపేయాల్సిందిగా. సో మొత్తాన్ని ఒకే గ్రామం, ఎందుకంటే దీని పక్కనే ఉంటుంది కాబట్టి. పైగా బిళ్ళపాడుకి అనేకమైన చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయి కాబట్టి దీనికి సంబంధించి సో ఇక్కడే కలపటం కరెక్ట్ అనే ఉద్దేశంతో న్యూ మందపాడు కాలనీ కూడా ఇక్కడ బిళ్ళపాడులోనే కలిపేయటం జరుగుతుంది. అంతేకాకుండా మనకి ఇంకా మిగిలిన ప్రతి రోడ్డు ప్రతి రోడ్డు మళ్ళీ నేను మీ అందరికీ ప్రామిస్ చేశాను, ఈ 5 ఏళ్ళు అయ్యేలోపు మాకు ఇంక ఈ రోడ్డు కావాలి అని మీరు అడగాల్సిన అవసరం లేకుండా ఉండేట్టుగా చేస్తామని చెప్పేసి, అది తప్పకుండా చేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తాను. ఇది ఆనుకుని ఉండేది, చాలా దగ్గరలో ఉండేది మనకి, మన gudivada టౌన్కి. బిళ్ళపాడు మొత్తం అంటే పొలాలతో సహా ప్రతి ఒక్కటి తెలిసిందే. ఇటు కూడా డెవలప్మెంట్ అత్యధికంగా జరిగేట్టుగా అనేక ప్రణాళికలు కూడా చేస్తా ఉన్నాం. తప్పకుండా మళ్ళీ బిళ్ళపాడు కూడా చాలా గొప్పగా కనపడేట్టుగా చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, గుడివాడతో పాటు బిళ్ళపాడు కూడా ప్రముఖంగా కనపడుతుంది ఇక్కడి నుంచి. జాగ్రత్త.
ఎంతసేపు ఏదో 10,000 ఇచ్చాము, 5,000 ఇచ్చాము అని అన్నారు కానీ ఊరు మాత్రం బాగు చేయలేదండి. ఇప్పుడు venigandla ramu గారు వచ్చిన తర్వాత మా కాలనీ బాగుపడింది, మా ఊరు బాగుపడింది. రాగానే ఏ ఊరికైనా 25 లక్షలు 30 లక్షలు ఇచ్చారు కానీ మా బిల్లపాటి గ్రామానికి మాత్రం ₹1 కోటి సెలక్షన్ చేశారు. చాలా రోడ్లు వేసుకున్నాం, మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇదే ప్రభుత్వం మళ్ళీ రావాలని అనుకుంటున్నాం మేము.
మళ్ళీ ఇంకో కోటి ఇచ్చాము.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కోట్లు, ఆ కోటి కాకుండా ఇప్పుడు కోటి 20 లక్షలు, అప్పుడు కోటి కాకుండా ఇప్పుడు కోటి 20 లక్షలు, 2 కోట్ల 20 లక్షలు ఇచ్చారు,
మళ్ళా ఆ 10,000, ఆ 10,000 5,000 కూడా ఇంకెక్కువ ఇస్తున్నాం ఇప్పుడు.
ఇస్తున్నారండి. అదిగో 2,20,000 కాకుండా ఇంకా ఎక్కువ ఇస్తున్నారు మాకు.
అవి కూడా.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.